NEWS9 టీవీకి స్వాగతం. యాడికి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా. అనంతపురం జిల్లా యాడికి పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మంగళగిరి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ యాడికి మండల సమితి ఆధ్వర్యంలోని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ, సిపిఐ జిల్లా సమితి సభ్యులు వెంకటరాముడు యాదవ్, రైతు సంఘం సీనియర్ నాయకులు శ్రీరాములు ఓబిరెడ్డి మాట్లాడుతూ వెంటనే పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని, పౌర సరఫరాల పంపిణీ వ్యవస్థను పటిష్టపరచాలని, అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని, నిత్యము నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయల ధరలు కూడా చుక్కలను తాకుతున్నాయని మండిపడ్డారు. పేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాల ప్రజలు ఏం కొనేటట్టు లేదని, ఏం తినేటట్టు లేదని, దీనికి తోడు పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను కూడా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా పెంచి సామాన్య ప్రజల నడ్డి విరుస్తోందన్నారు. ఆహార భద్రతా చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఆర్ఐ ఆనందబాబు ఆచార్యకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ మండల సహాయ కార్యదర్శి వడ్డే రాముడు, చేనేత కార్మిక సంఘం మండల కార్యదర్శి బండారు రాఘవ, సిపిఐ నాయకులు చిన్న కుళ్ళాయిరెడ్డి, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.